సర్వోత్తమ రెడ్డి గారి నాయకత్వం, వేణారెడ్డి గారి నాయకత్వం, వేణారెడ్డి గారి నాయకత్వం. జై సర్వోత్తమన్న, జై సర్వోత్తమన్న, జై వీరన్న, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వేణారెడ్డి గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వేణారెడ్డి గారి నాయకత్వం, వేణారెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అక్కడ పో, సరే సరే, అక్కడ పో. అన్న ఒకసారి ఇక్కడ అన్న ఇటు చూడండి.
సూర్యాపేట నియోజకవర్గం శివముల మండలం చందుపట్ల గ్రామ పంచాయతీ అయితేంది, అక్కలదిగూడెం అయితేంది, భీమ్లా తండ అయితేంది, మొగ్గాయగూడెం, ఈ నాలుగు గ్రామ పంచాయతీ కూడా ఇక్కడ నామినేషన్ చందుపట్ల గ్రామ పంచాయతీ ఆఫీసులో పెట్టడం జరిగింది. ఇక్కడ మా అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఉదయశ్రీ, గాయం ఉదయశ్రీ గారు, భర్త చంద్రశేఖర్ గారు మంచి మెజార్టీతోటి ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ గెలవబోతున్నాడని నేను నామినేషన్ సందర్భం వచ్చిన సందర్భంగా ఇక్కడ
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వేణారెడ్డి గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
ఇక్కడ నేను వచ్చిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మహిళలు అయితేంది, సోదరులు అయితేంది, సోదరి మనులందరూ కూడా వారి ఉత్సాహాన్ని చూసి గెలుపు అనేది ఖచ్చితంగా మేము గెలుస్తామని విశ్వాసం ఉంది.
మొత్తం సూర్యాపేట నియోజకవర్గంలో నూట పదహారు గ్రామ పంచాయతీలో భాగంగా ఆల్రెడీ ఒక గ్రామ పంచాయతీ యునానిమస్గా కావటం కూడా జరిగిందని కూడా తెలియపరుస్తూ ఉన్నాం. ఇంకొక ఏడెనిమిది గ్రామాలు కూడా యునానిమస్ అయ్యే అవకాశం ఉంది. స్థానికంగా మాట్లాడుకుంటా ఉన్నారు. మాట్లాడుకొని ఏకగ్రీవ ఎన్నికను చేసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనా కూడా ఈ నియోజకవర్గంలో మన ప్రీతమ నాయకులు దివంగత మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు భౌతికంగా లేకున్నా కూడా వారు చూపించిన బాటలో ఈ ప్రాంతంలో ఈ నియోజకవర్గంలో అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీ వంద స్థానాలు కూడా తప్పకుండా కాంగ్రెస్ సర్పంచ్ గెలవబోతున్నారని కూడా నేను ప్రగాఢంగా నమ్ముతూ కార్యకర్తలందరూ కూడా చెప్తా ఉన్నాను, తెలియపరుస్తా ఉన్నాను. ఎవరు వెనక పోయలేదు, తగ్గేది లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం దామోదర్ రెడ్డి గారు భౌతికంగా లేకున్నా కూడా వారి బాటలో వారు ఇచ్చిన స్ఫూర్తితో ఇక్కడ నాయకత్వం అనేది నేను కూడా నలభై యాభై నలభై సంవత్సరాల నుంచి దామోదర్ గారు వెన్నట్టు ఉంటూ ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు చేదోడు వాదుగా ఉంటూ నడుచుకుంటూ వస్తున్నాను. నేనే కాదు, నాతో పాటు సోదరులు చాలామంది ఉన్నారు. మా భాస్కర్ గారు అయితేంది, అదేవిధంగా యువ నాయకులు సర్వోత్తమ రెడ్డి గారు కూడా ఇక్కడనే ఉండి ప్రజల మధ్యనే ఉండాలని నిర్ణయానికి వచ్చి ఇక్కడనే తిరుగుతూ ఉన్నాడని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే అభివృద్ధి అనేది చూసి ప్రజలు ఓట్లు వేయాలి. గత గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మొత్తం తెలంగాణ వ్యాప్తంగానే లక్షల కోట్లు బొక్కి ఎక్కడ కూడా ఏం ఒక పకడ్బందీ ప్రణాళిక లేకుండా అన్ని నిధులు దుర్వినియోగం చేసి లక్షల కోట్లు మన తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి దివాలు తీసి దివాలు తీయించి వాళ్ళు మాత్రం ఆ నాలుగైదు కుటుంబాలే కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు అవినీతిమయంలో కూరుకుపోయి ఇప్పుడు కొట్లాడుకుంటూ పంచుకునే కాడ కొట్లాడుకుంటాను తెలియపరుస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉండబడిన మాజీ మంత్రి అయితేంది, ప్రస్తుత శాసనసభ్యుడు కూడా లక్షల కోట్లు సంపాదించి ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా మూడోసారి గెలవడం కూడా ప్రతి ఒక్క చిన్న పిల్లగాడు తెలియపరుస్తా చెప్తారని కూడా తెలియపరుస్తా ఉన్నాం. మేము చేసింది ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చాక మేము ఈ నియోజకవర్గంలో ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు ఇక్కడ మూడు వేల ఐదు వందల ఇల్లు కూడా ఈ నియోజకవర్గంలో ఇప్పుడు శాంక్షన్ అయ్యి ఆ ఇండ్లు కూడా అవి నిర్మాణంలో నడుస్తూ ఉన్నాయని కూడా ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఈ ఈ చివ్వెంల మండలంలోనే ఏడు వందల ఇల్లు కూడా మనమే మేమే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గర్వంగా చెప్తాను. ప్రతి ఊరికి కూడా ఈ ఊరికి కూడా నలభై నలభై ఏడు ఇళ్ళు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉదయశ్రీ గారు గెలిపిస్తే గతంలో చెప్పి దామోదర్ గారు చెప్పి ఇంకో వంద ఇల్లు ఇవ్వచ్చు, అక్కడ ఇబ్బంది ఏం లేదు. ఆయనకు చందుపంటలు అంటే అమితమైన ప్రేమ గౌరవం కాబట్టి ఈ ఈ ఊరికి అడిగిన నీళ్ళు ఇస్తానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలి. ఇక్కడ ఈ నలభై ఏడు ఇళ్ళే కాదు, మొన్న భీమ్లా తండ పదిహేడు, మొగ్గాయిగూడెం పది, అక్కలదేవిగూడెం కూడా కొన్ని పదే కొన్ని ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉండబడిన ఏ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకుంటే అందరికీ కూడా ప్రతి పేదవానికి కూడా ఇల్లు ఇల్లు ఇచ్చే పథకం తీసుకొని ఖచ్చితంగా ఇప్పిస్తామని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ డిసెంబర్ మాసం తర్వాత ఖచ్చితంగా మళ్ళీ మూడు వేల ఐదు వందల ఇండ్లు ఈ నియోజకవర్గానికి రాబోతున్నాయి. ఇల్లు లేని అనే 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 ఇబ్బంది లేకుండా ప్రతి గ్రామంలో కూడా ఇల్లు లేని ప్రతి పేదవానికి కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం అయితేంది, రేషన్ కార్డులు అయితేంది, ఇవన్నీ కూడా మేము అభివృద్ధిలో భాగంగా తీసుకొని మేము ఖచ్చితంగా ఇవన్నీ చేస్తామని కూడా తెలియపరుస్తా ఉన్నాం. అంతేకాదు, మహిళల విషయానికి వస్తే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇరవై నాలుగు గంటల లోపలనే ఇచ్చిన హామీలో భాగంగా ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించడం జరిగిందని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఎన్నో కార్యక్రమాలు మహిళలకు గృహ ఏదైతే కరెంటు బిల్లు విషయంలో కూడా కరెంటు బిల్లు విషయంలో కూడా ఫ్రీ కరెంట్ ఇచ్చిన కూడా మన కాంగ్రెస్ పార్టీ అని కూడా తెలియపరుస్తా ఉన్నాం. గ్యాస్ ఉచిత గ్యాస్ ఐదు వందల రూపాయల సిలిండర్ కానీ, తర్వాత వడ్డీ లేని రుణాలు కానీ, సన్న వడ్డీ వడ్డీ లేని రుణాల్లో మొన్న మూడు నాలుగు రోజుల కిందనే గౌరవ ముఖ్యమంత్రి గారు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే రుణ ఏదైతే మహిళలకు వడ్డీలు మొత్తం ఎగ్గొట్టిన పరిస్థితి ఉంటే ఏదైతే ఎగ్గొట్టినా దాన్ని కూడా మూడు వందల నాలుగు కోట్ల రూపాయలు కూడా మొన్ననే మూడు రోజుల కింద మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు కూడా ఆ అమౌంట్ను కూడా ఇవ్వడం జరిగింది, విడుదల చేయడం జరిగింది. అదే కాదు, తెలంగాణ ఆడపడుచులకు సారే చీర ఇయ్యాలని ఒక సదుద్దేశంతో మొన్న ఇందిరా మహిళా శక్తి పేరు మీద ప్రతి ఇంటికి కూడా ప్రతి మహిళకు కూడా ఒక చీర ఇచ్చే విధంగా బ్రహ్మాండ చీర, నేత చీరలు కూడా ప్రతి గ్రామానికి పంపడం జరిగిందని కూడా మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. ప్రతి విషయంలో కూడా మహిళలు ఆర్థికంగా బలపడాలని ఒక సదుద్దేశంతో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు సోలార్ సోలార్ ప్రాజెక్టు కూడా ఈ మధ్యకాలంలో ఒకటి సోలార్ది పెన్పహాడ్ మండలంలో కూడా ఒక ప్లాంట్కు వారు అనుమతి ఇవ్వడం కూడా జరిగిందని గుర్తు చేస్తా ఉన్నాం. మహిళలకు పెట్రోల్ పంపులు అయితేంది, అదేవిధంగా పెట్రోల్ పంపులు అయితేంది, మహిళలను బలపరచాల ఉద్దేశ సదుద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందని కూడా తెలియపరుస్తా ఉన్నాను. సన్న బియ్యం విషయానికి వస్తే ప్రతి మనిషికి కూడా ఆరు కిలోల సన్న బియ్యం మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది ఇవ్వడం జరిగింది ఎందుకు ఇవ్వడం సన్న బియ్యం కూడా ప్రతి ఇంటికి కూడా ప్రతి మనిషికి కూడా ఆరు ఆరు కిలోల బియ్యం కూడా సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. సంపన్నులే కాదు, పేదవాళ్ళు కూడా సన్న బియ్యాల సదుద్దేశంతో తినాల ఉద్దేశంతో ఒక బృహత్తర కార్యక్రమం తీసుకున్నా కూడా గుర్తు చేస్తా ఉన్నాం. రైతాంగాన్ని విషయానికి వస్తే ఉచిత కరెంటుతో పాటు ఐదు వందల రూపాయలు సన్న ఓట్లకు కూడా బోనస్ ఇచ్చిన ఘనత కూడా ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రభుత్వం ఇవ్వకున్నా ఈ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి పరిపాలన సాగిస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మన ప్రియతమ నాయకులు మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో సన్న బియ్యం అయితేంది, ఐదు వందల రూపాయల బోనస్ అయితేంది కూడా మన కార్యక్రమం తీసుకుంది కూడా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆలోచన సూచనల మేరకే ఏదైతే రేషన్ కార్డులు కానీ ఇవన్నీ కూడా పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దేవాలనే ఈ ప్రాంతంలో కానీ తెలంగాణ ప్రాంతంలో అన్ని అన్నీ కూడా పేద ప్రజలకు అందే విధంగా మా కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుందని కూడా ఒకసారి గుర్తు చేస్తూ ఖచ్చితంగా వంద గ్రామ పంచాయతీ పైనే ఈ నియోజకవర్గంలో గెలవబోతామని మరొకసారి ఘంటాపథంగా తెలియపరుస్తూ ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ వచ్చిన సందర్భంగా రేపు విత్డ్రాస్ తర్వాత గుర్తులు వస్తాయి. మళ్ళీ కూడా గ్రామ గ్రామాన తిరిగి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను ఖచ్చితంగా గెలిపించాలి, గెలిపించుకునే విధంగా ప్రయత్నం చేస్తామని కూడా తెలియపరుస్తూ ముగిస్తాం. గెలిపి అదే ఇనామసేనా
ఆపు పోనే కాదు.
ఎన్ని వార్డు ఇనామస్ అయితే.